ఇంత ప్రమాదకరమైన పార్టీని అంత భయం లేకుండా అరేంజ్ చేసిందెవరు? ఇంతకీ ఈ రేవ్ పార్టీలో మందు, మాదక ద్రవ్యాలతో పాటు ఇంకేం జరుగుతాయి? అసలు ఈ కల్చర్ ఎలా మొదలైంది? దీన్ని పూర్తిగా రూపుమాపడం సాధ్యం కాదా?
బెంగళూరులో జరిగిన ఈ రేవ్ పార్టీలో ఇప్పటికే ఐదుగురిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిర్వాహకుడు లంకపల్లి వాసుతో పాటు అరుణ్, సిద్దికి, రణ్ధీర్, రాజ్భవ్ అనే వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఇందులో సిద్దికి, రణ్ధీర్, రాజ్భవన్లను డ్రగ్స్ పెడలర్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక కీలక నిందితుడైన వాసు బర్త్డే పార్టీ పేరుతో ఈ rave party నిర్వహించినట్లు గుర్తించారు. అయితే వాసుకి ఇది కొత్త పనేమీ కాదు. విజయవాడ బ్రహ్మంగారి మఠం వీధికి చెందిన వాసు పుట్టి పెరిగింది చాలా సాధారణ కుటుంబం. తల్లి దోసెలమ్ముతూ అతన్ని పెంచినట్లు సమాచారం. అయితే చిన్నతనం నుండి క్రికెట్ అంటే విపరీతమైన ఇష్టమున్న వాసు అదే క్రీడను ఆధారంగా చేసుకుని తప్పుడు మార్గంలో ప్రయాణించాడు. క్రికెటర్గా ఎదగాలన్న అతని లక్ష్యాన్ని పక్కన పెట్టి బుకీగా మారాడు వాసు. క్రికెట్, హాకీ, కబడ్డీ ఇలా ప్రధాన క్రీడల బెట్టింగుల్లో బుకీగా వ్యవహరించాడు. బెంగళూరు, చెన్నై, ముంబై, విశాఖపట్నం, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, చిత్తూరు, కర్నూలు తదితర ప్రాంతాల నుంచి బెట్టింగులు నిర్వహించేవాడు. ఇలా పెద్ద సంఖ్యలో పలు రాష్ట్రాల్లో బెట్టింగ్ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకున్న వాసు విజయవాడలోనే దాదాపు నూట యాభైకి పైగా బెట్టింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసుకున్నాడని సమాచారం. ఆ తరువాత వ్యాపారాలను విస్తరించి హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో పబ్లు నిర్వహించే స్థాయికి వెళ్లాడు. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల్లో భారీగా విల్లాలు, ఇళ్లు కొన్నాడు. విజయవాడలోని వైవీరావు ఎస్టేట్ వద్ద భారీగా డబ్బులు వెచ్చించి విల్లా నిర్మించాడు. ఓ కార్పొరేటర్కు చెందిన భవనాన్ని కోటి వెచ్చించి కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఒక్క విజయవాడలోనే రెండు విల్లాలు, పలు ప్రాంతాల్లో ఇళ్లు ఉన్నట్లు సమాచారం. ఇంత విలాసవంతమైన జీవితానికి దగ్గరైన వాసు ప్రస్తుతం ముంబైలో అద్దె భవనంలో ఉంటూ బెట్టింగ్ వ్యవహారాలు నడుపుతుంటాడని దర్యాప్తులో తేలింది. అయితే పదిహేనేళ్లలోనే అందనంత స్థాయికి ఎదగటానికి పోలీసుల సహకారముందనే అనుమానాలు లేకపోలేదు. ఇలా ముడుపులతోనే తన కార్యకలాపాలను ఎలాంటి అడ్డంకి లేకుండా నిర్వహించేవాడని తెలుస్తోంది.
విజయవాడలో చాలా సార్లు పెద్ద ఎత్తున అతని అనుచరులు పోలీసులకు పట్టుబడినా తన పలుకుబడిని ఉపయోగించి మళ్లీ బయటకు తెచ్చేవాడు. హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు వంటి ప్రాంతాల్లో తన తరపున వాదించేందుకు ప్రత్యేక న్యాయవాదులను కూడా ఏర్పాటు చేసుకున్నట్లు సమాచారం. ఇక ఇంత సామ్రాజ్యాన్ని స్థాపించుకున్న వాసు బెంగళూరు రేవ్ పార్టీలోనే మొదటిసారి పట్టుబడ్డాడు. అందుకే వాసు అరెస్టై రిమాండ్లో ఉండడంతో న్యాయ సహాయం కోసం హైదరాబాద్, విజయవాడ, బెంగళూరుకు చెందిన సుమారు ఎనిమిది మంది వరకు న్యాయవాదులు తరలి వెళ్లినట్టు తెలుస్తోంది. అయితే గతంలో చాలా మంది రేవ్ పార్టీలు నిర్వహించి పట్టుబడిన సెలబ్రిటీలు ఎందుకు ఈ పార్టీల్లో పాల్గొంటారనేది సాధారణంగా ఎదురయ్యే ప్రశ్న. అలాగే పోలీసులు పబ్లపై రైడ్ చేయకుండా రేవ్ పార్టీలపై ఎందుకు రైడ్ చేస్తారు లాంటి సందేహాలు కూడా చాలా మందిలో ఉండొచ్చు. అయితే సాధారణంగా మద్యం సేవిస్తూ సంగీతాన్ని ఎంజాయ్ చేస్తూ డాన్సులు వేయటం పబ్బుల్లో చూస్తుంటాం. కానీ రేవ్ పార్టీలు అంతకు మించి. మొదట్లో మ్యూజిక్ కోసమే పుట్టినప్పటికీ రాను రాను ఈ rave party కల్చర్లో ఉన్న వెరైటీ వ్యసనంగా మారింది. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికయింది. మద్యం మాత్రమే కాకుండా amphetamine, L S D, ketamine, methamphetamine, cocaine, గంజాయి వంటి వాటితో పాటు కొత్త కొత్తగా వస్తున్న ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు రహస్యంగా వినియోగించటం ప్రారంభమైంది. ఈ పార్టీలను ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. అయితే రేవ్ పార్టీకి పరిచయస్తులను మాత్రమే ఆహ్వానిస్తారు. కొత్త వారిని రేవ్ పార్టీలకు అనుమతించరు. కొత్త వారి వల్ల సమాచారం బయటకొస్తుందని అనుమానిస్తారు. అయితే కొత్తవారు ఇలాంటి చోటుకు వెళ్లాలంటే సీనియర్ రేవర్ల హామీ మేరకు వారితో పాటు వెళితేనే ఎంట్రీ ఉంటుంది. అలా కొత్త కొత్తగా వచ్చేవారు ఎంతమంది కొత్త వారిని తీసుకొస్తే అంత డిస్కౌంట్లు కూడా వస్తాయనే టాకుంది. అందుకే సీనియర్లు కొత్త వారిని ప్రోత్సహించి ఈ కల్చర్కు అలవాటు చేస్తుంటారు. అసలు మాదక ద్రవ్యాలను ఎంతమందికి విక్రయిస్తే అంత లాభం కనుక కొత్తవారు ఎంతమందొస్తే నిర్వాహకులకు అంత లాభం కూడా. ఇక పార్టీ ఇన్విటేషన్ కూడా అంతే రహస్యంగా సెలెక్టెడ్ గ్రూపుల్లో కోడ్ పేరుతో సర్క్యులేట్ అవుతుంది. అందుకే రేవ్ పార్టీలు విపరీతంగా జరుగుతున్నా పట్టుబడేవి మాత్రం కొన్నే ఉంటాయి. ఆ మధ్య షారూఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ కూడా ఇలాంటి రేవ్ పార్టీలోనే పట్టుబడ్డాడు. అయితే అతడు నిర్దోషి అని తరువాత కోర్టు ప్రకటించింది. ఇలా రేవ్ పార్టీలో పట్టుబడిన చాలా మంది సెలబ్రిటీలు సైలెంట్ గా సైడ్ అయిపోవటం, ఈసారి మరింత జాగ్రత్తగా పార్టీల్లో పాల్గొనటం నడుస్తోన్న చరిత్ర.
ఈ పార్టీల్లో పెద్ద వ్యక్తుల ప్రమేయం ఉండడంతో దీనిపై చర్చ కూడా పెరుగుతోంది. రాను రాను వాటి వ్యాప్తి కూడా పెరుగుతోంది. ఇది పెద్ద నగరాలతో పాటు చిన్న పట్టణాల్లో కూడా ప్రవేశిస్తోంది. అయితే పరిష్కారం మాత్రం అంతుబట్టడం లేదు. సమాచారం వచ్చినప్పుడు దాడులు చేస్తున్న పోలీసులు పార్టీ నిర్వాహకుల్ని అరెస్టు చేస్తుంటే కోర్టులు బెయిలిచ్చి బయటపడేస్తున్నాయి. వందల సంఖ్యలో యువత ప్రమాదకరమైన డ్రగ్స్ వాడుతుంటే వారిని బాధితులుగా చేస్తున్నారు. మత్తుకు బానిసై ఆరోగ్యాన్ని, భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారంటూ జాలి చూపించి ఓ లెక్చరిచ్చి పంపించేస్తున్నారు. మరి దీనికి పరిష్కారమేంటి? ఇలా అయితే ఈ రేవ్ పార్టీలు ఆగేదెలా? ఇప్పుడు ఈ ప్రశ్నలకే సమాధానం దొరకాల్సి ఉంది. పంతొమ్మిది వందల యాభైలో ఇంగ్లండ్లో మొదలైన ఈ కైండ్ ఆఫ్ పార్టీలు ఆ తరువాత ప్రపంచవ్యాప్తంగా వ్యాపించాయి. ఈ పార్టీల ప్రారంభంలో మ్యూజిక్, డాన్సును మాత్రమే ఎంజాయ్ చేసేవారు. నేరుగా సంగీత కళాకారులు ఈ పార్టీలో ప్రదర్శనలు ఇచ్చేవారు. తరువాత పార్టీ కల్చర్ కొత్త రూపాల్లో పడగవిప్పింది. ఒక క్లోజ్డ్ ప్రదేశంలో పెద్ద హాల్లో చెవులు పగిలిపోయే మ్యూజిక్ పెట్టుకుని మద్యం సేవిస్తూ పార్టీ చేసుకునేవారు. తరువాతి కాలంలో వైల్డ్ బిహేవియర్తో చేసుకునే పార్టీలను రేవ్ అని పిలవటం మొదలుపెట్టారు. అలా rave party అని పదం మొదట లండన్లో పుట్టింది. రేవ్ పార్టీలో పాల్గొనే వారిని రేవర్స్ అని పిలుస్తారు. ప్రముఖ జాజ్ సంగీత విద్వాంసుడు మిక్ ములిగాన్ను కింగ్ ఆఫ్ the ravers అంటారు. క్రమక్రమంగా ఈ rave party కల్చర్ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదికయింది. మద్యంతో పాటు అమ్మాయిల డాన్స్, అశ్లీల నృత్యాలు చేయించటమే కాకుండా విశృంఖలమైన శృంగారానికి వేదికయింది. రేవ్ పార్టీలోకి ఎంటర్ అయితే పూర్తి స్వేచ్ఛ, ఎలాంటి అడ్డంకి ఉండదంతే. అందుకే ఈ పార్టీలకు యువతులను ఎక్కువగా ఆహ్వానిస్తున్నారు నిర్వాహకులు. అందులో భాగంగానే సినిమా సెలబ్రిటీల క్రేజ్ను కూడా ఉపయోగించుకుంటున్నారు. నానాటికి పెరుగుతున్న ఈ కల్చర్ను అడ్డుకోవటానికి కేవలం పోలీస్ రైడ్లు సరిపోవన్నది ఇప్పటి వరకు జరిగిన సందర్భాలు చెబుతున్న మాట. అందుకే ముందుగా సెలబ్రిటీలు ఇలాంటి కార్యక్రమాలకు వెళ్లకుండా పూర్తిగా మానేయాలనే డిమాండ్ కూడా ఉంది. ఈ క్రమంలోనే తాజా బెంగళూరు ఘటనలో నటి హేమ పేరు పోలీసులు కావాలనే బయటపెట్టారనే టాకుంది. అంతేగాక తెలుగు నటుల మా అసోసియేషన్ నియమాల మేరకు ఇప్పుడు హేమను సస్పెండ్ చేస్తారనే టాక్ కూడా వినిపిస్తోంది. ఇదే జరిగితే ఒకరి బలితో చాలా మందికి బుద్ధి కూడా రావచ్చనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ bangalore rave party కొంత మంచి మార్పుకు కారణమవుతుందని కొందరు ఆశిస్తున్నారు. మరి రేపు ఎలా ఉంటుందో వేచి చూడాలి.
For more videos like this, subscribe Big T V channel.